నియోజకవర్గంలో రైతులకు ఏ కష్టం వచ్చినా అన్ని వేళలా వారికి అండగా ఉండి ఆదుకునేందుకు ముందుంటానని సింగపురం రైతులకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ హామీ ఇచ్చారు. శ్రీకాకుళం రూరల్ మండలం సింగపురం గ్రామంలో గాయత్రి కళ్యాణ మండపంలో సర్పంచ్ గుండా ఆదిత్యనాయుడు ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన పొలం బడి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓ రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకు రైతులు పడే కష్టాలు తెలుసునని, రైతు ఆనందంగా ఉంటే రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పారు.
వ్యవసాయ సాగు పద్ధతుల కోసం జిఏడి అని ఒక క్యాంపు ఈరోజు పొలం బడి, చదువులు బడి ఎలాగో పొలం బడి, రైతులకు కూడా బడి అనే ఉద్దేశంతో పెట్టమని మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని మొదట ఛార్జ్ తీసుకున్న వెంటనే వ్యవసాయ శాఖ మంత్రి గారు పొలం పిలుస్తుంది, పొలం మనం పొలం బడి అని, అలాగే పొలాన్ని మళ్ళీ సారవంతమైనంగా చేయడం కోసం కొన్ని టెస్టులు గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో పొలంలో మనం అన్ని చేయడం జరిగింది. తర్వాత పరిస్థితుల్లో మళ్ళీ దాన్ని ఎంత సారం ఉంది, దానికి మళ్ళీ ఎలా చేస్తే బలోపేతం చేయడానికి ఉద్దేశంతో ఈ పొలం బడి కార్యక్రమాన్ని మీకు అందరికీ అవగాహన కల్పించడానికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి J D joint director of agricultural Sridhar గారికి, అలాగే సర్పంచ్ శ్రీ ఆదిత్య నాయుడు గారికి, అలాగే ఎంపీటీసీ పంగ సత్యనారాయణ గారికి, వైస్ సర్పంచ్ కుంచాల ఆదినారాయణ గారికి, అలాగే ఆమదాలవలస మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ అన్న కోర గోవిందరావు గారికి, అలాగే ధన్యవాదాలు ఎక్స్ ఎంపీటీసీ వైకుంఠం గారికి, అలాగే ఇక్కడ రైతుల్ని నిత్యం ఉత్తేజపరుస్తూ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే తపనతో ఉన్నటువంటి మన అన్నపూర్ణమ్మ ప్రసాదరావు గారి దంపతులకి, అదేవిధంగా.